Bigg Boss house లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ అర్థమైపోయింది ఈ సీజన్ విన్నర్ తనూజాని. ఇక ఇందులో భాగంగానే తనూజాని ఏ విధంగా టార్గెట్ చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి కావాలని టార్గెట్ చేస్తున్నారు. అలాగే తనూజాని ట్రిగ్గర్ చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్ లో నామినేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. అయితే ఈ నామినేషన్ ఏంటంటే బిగ్ బాస్ టెడ్డీకి ఉన్న ఫొటోస్ ని, హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఫొటోస్ ని అక్కడ పెట్టారు. అయితే ఎవరు ముందుగా వాళ్ళ వాళ్ళ ఫొటోస్ కాకుండా మిగిలిన హౌస్ మేట్స్ యొక్క టెడ్డీ ఫొటోస్ ఉన్నాయో అవి పెట్టుకొని బేగా ముందుగా ఎవరైతే పరిగెట్టి సేఫ్ జోన్ లోకి వెళ్తారో వాళ్ళు సేఫ్ అయినట్టు. ఇక చివరిగా ఎవరైతే ఉండిపోతారో వాళ్ళు నామినేషన్ లోకి వచ్చినట్టంటూ వాళ్ళు డిఫెన్స్ చేసుకోవాలి. డిఫెన్స్ చేసుకున్న సందర్భంగా ఎవరైతే బజర్ మోగిన తర్వాత డిఫెన్స్ చేసుకోకపోతే వాళ్ళు నామినేషన్ లోకి వస్తారు. ఇందులో భాగంగానే తనూజ బర్నీని నామినేషన్ చేసి, బర్నీ గారు మీ మాస్క్ మీరు తీసి గేమ్ ఆడాలనుకుంటున్నాను, ముఖ్యంగా మీరు దివ్యకి దూరంగా ఉండాలి అనుకుంటున్నానంటూ ఏదైతే తనూజ పాయింట్ చెప్పి ఆ నామినేషన్ చేసిందో ఆ పాయింట్ లో భాగంగా దివ్యకి తనూజకి చాలా పెద్ద గొడవ జరిగింది. ఇక నామినేషన్స్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ప్రతిసారి కెప్టెన్ కి ఒక పవర్ ఇస్తారు. అయితే ఈసారి నువ్వు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ లో ఎవరిని నామినేషన్ చెయ్యాలనుకుంటున్నావంటే వెంటనే దివ్య ఆలోచించకుండా తనూజ అసలు నామినేషన్ లోకి రాలేదు. కానీ కేవలం దివ్య డైరెక్ట్ గా తనూజని తన దగ్గరున్న పవర్ తో నామినేషన్ చేసేసింది. దీంతో తనూజ, నువ్వు నామినేషన్ చేసినంత మాత్రాన నేను ఇక్కడే ఉంటాను, నేనెవరికి భయపడను, నన్ను కూడా ఆడియన్స్ బయటకు పంపించరు, సో నువ్వు నన్ను ఎన్ని వారాలు నామినేషన్ చేసుకున్నా I don't care అంటూ తనూజ చెప్పుకొచ్చింది. దీంతో దివ్య ఏమనుకుంటే అనుకో, నేనైతే నిన్నే నామినేషన్ చేస్తున్నాను బిగ్ బాస్ అంటూ మొత్తానికి దివ్య కావాలని బర్నీ మీద గ్రజ్తో తనూజని డైరెక్ట్ గా నామినేషన్ చేసింది. నిజంగా తనూజ ఏదైతే అందో ఆమె నామినేషన్ లోకి వచ్చినా ఆమె ఎలిమినేట్ అవ్వదు. ఎందుకు అంటే ఈ సీజన్ విన్నర్ తనూజే కాబట్టి. మరి ఫైనల్ గా దివ్య కావాలని తనూజ మీద గ్రజ్ పెట్టుకొని అలా డైరెక్ట్ గా నామినేషన్ చేయడం కరెక్ట్ అంటారా లేదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.